హాయ్ అండి, నమస్తే. Welcome to cook with Manju. రెండు రకాల దొండకాయ రెసిపీస్ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ముందుగా అయితే మనము మసాలా దొండకాయ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇందుకైతే లేత దొండకాయలు హాఫ్ కేజీ తీసుకున్నాను. నీట్గా కడిగేసుకోవాలి దొండకాయలను, తడి లేకుండా తుడిచేసుకోండి. తుడుచుకున్న తర్వాత మనం మసాలా వంకాయ చేసేటప్పుడు వంకాయని కట్ చేస్తాం కదా, ఈ దొండకాయను కూడా సేమ్ అలానే కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవడం వల్ల మసాలా అనేది చక్కగా పడుతుంది దొండకాయకు. ఇలా మనం తీసుకున్న హాఫ్ కేజీ దొండకాయలను కూడా అన్నీ ఇలా కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ కడాయి పెట్టేసుకొని కొన్ని పల్లీలు వేసుకుంటున్నాను. తర్వాత లవంగాలు, దాల్చిన చెక్క, ఇలాచి అన్నీ కూడా కొంచెమే తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కొన్ని ధనియాలు వేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత వేపుకోండి. ఈ పల్లీలు కాస్త వేగాలండి. పల్లీలు వేగిన తర్వాత ఇందులో కాజు వేసుకోవాలి. కాజు ముందు వేసుకున్నామంటే మాడుతుంది కాబట్టి తర్వాత వేస్తున్నాను. తర్వాత కొద్ది జీలకర్ర వేసుకోండి. తర్వాత కొన్ని మెంతులు వేసుకోండి. టేస్ట్ చాలా బాగుంటుంది మెంతులు వేయడం వల్ల. ఇవి కాస్త వేగిన తర్వాత ఇందులోకి గసగసాలు వేసుకుందాం. గసగసాలు కూడా వేపుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత స్టవ్ కట్టేసుకొని అప్పుడు మీరు ఇందులోకి డెసికేటెడ్ కోకోనట్ పౌడర్ వేసుకోండి. కొబ్బరి తొందరగా మారుతుంది కాబట్టి స్టవ్ కట్టేసుకొని వేసుకొని చల్లార్చుకోండి. చల్లార్చుకున్న తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని వాటర్ ఏమీ వేయకుండా ముందైతే మిక్సీ పట్టేసుకోండి. ఇలా మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇందులోకి చింతపండు వేసుకోండి. నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి వాటర్ వేసి బాగా మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. మీరు చింతపండు కావాలంటే వాటర్లో కాసేపు నానబెట్టేసుకొని కూడా వాడుకోవచ్చు. ఇప్పుడు మనం దొండకాయలను వేపుకుందాం. దొండకాయలన్నీ కూడా నూనెలో వేసేసుకొని చక్కగా వేపుకోవాలి. ఇలా మంచి కలర్ రావాలి. దొండకాయ అనేది బాగా మెత్తబడాలి అనమాట. నూనెలో చక్కగా ఇలా వేపేసుకోండి దొండకాయలను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా వేగాలి దొండకాయలు. ఇప్పుడు ఈ నూనెలో నుంచి నేనైతే కొద్దిగా నూనె పక్కన పెట్టేసుకొని మిగతా నూనెలో నేను కొంచెం జీలకర్ర వేసుకుంటున్నాను. తర్వాత ఇందులో కొన్ని ఆవాలు కూడా వేసుకుంటున్నాను. ఇలా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఉల్లిపాయ వేసుకోవాలి. పెద్ద సైజు ఉల్లిపాయ ఒకటి తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఉల్లిపాయ అయితే మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలండి. చక్కగా వేగితేనే టేస్ట్ బాగుంటుంది. ఉల్లిపాయ మంచిగా వేగిన తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి ఒక టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చిదనం పోయేంత వరకు కూడా వేపుకోండి. ఇలా కలుపుకుంటూ మాడకుండా మంచిగా వేపుకోవాలి. ఇలా వేపుకుంటుంటే మంచి అరోమా వస్తుంది. ఇలా చక్కగా వేపేసుకోండి. ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లి పేస్ట్ నూనెలో మంచిగా మగ్గాలి. ఇలా మగ్గిన తర్వాత ఇందులోకి కొంచెం కరివేపాకు వేసుకోండి. ఈ టైంలో వేసుకున్నామంటేనే ఫ్లేవర్ అనేది బాగా పడుతుంది, కరివేపాకు ఫ్లేవరు. ఇప్పుడు ఇందులోకి కొంచెం పసుపు వేసుకుందాం. పసుపు వేసేసుకొని కలుపుకోవాలి.
ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి టమాటో ప్యూరీ వేసుకుందాం. నేను ఒక 2 టమాటాలు తీసుకొని మిక్సీ పట్టేసుకొని వేసుకుంటున్నాను. టమాటాలు మనం పచ్చివే మిక్సీ పట్టేసుకున్నాం కాబట్టి ఈ పచ్చిదనం పోయేంత వరకు టమాటాను నూనెలో బాగా మగ్గించుకోవాలి. నూనె అనేది పైకి తేలేంత వరకు కూడా మగ్గించుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా ఆయిల్ అంతా కూడా పైకి వచ్చిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నాం కదా మసాలా పేస్ట్, ఆ పేస్ట్ వేసుకొని కలిపేసుకోండి. ఈ పేస్ట్ కూడా నూనెలో బాగా మగ్గాలి. ఇలా కలుపుకొని మూత పెట్టేసుకొని మళ్ళీ కూడా ఆయిల్ పైకి వచ్చేంత వరకు కూడా ఒక 2 నిమిషాలు అయితే మనం మగ్గించవలసి ఉంటుంది. ఇలా మూత పెట్టేసుకొని మగ్గిద్దాం. ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారు కదా, ఆయిల్ అనేది ఇలా మనకు పైన కనిపిస్తూ ఉండాలి. ఇప్పుడు ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి 1 టీ స్పూన్ దాకా ఉప్పు వేసుకుందాము. తర్వాత కారం వేసుకోవాలి. కారం వేసేసుకున్న తర్వాత జీలకర్ర పొడి వేసుకుంటున్నాను. తర్వాత గరం మసాలా పొడి, తర్వాత ధనియాల పొడి వేసేసుకున్న తర్వాత ఈ మసాలాలన్నీ కూడా గ్రేవీలో కలిసేటట్టు మంచిగా కలుపుకోవాలి. ఫ్లేమ్ అయితే పెంచొద్దు, మాడిపోతుంది. మీడియంలో పెట్టేసుకొని మంచిగా ఇలా కలిపేసుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఆయిల్ అంతా ఇలా పైకి తేలిన తర్వాత ఇప్పుడు ఇందులోకి వాటర్ వేసుకుంటున్నాను. నేనైతే 1 కప్పు వాటర్ వేసేసానండి. వాటరు అనేది మరీ ఎక్కువగా వేసుకోవద్దు, అలానే తక్కువ కూడా వేసుకోవద్దు. చూసుకొని వాటర్ అనేది వేసుకోండి. మూత పెట్టేసుకొని ఇప్పుడు మనం ఈ గ్రేవీని అయితే మరిగించుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, గ్రేవీ అనేది బాగా ఇలా మరుగుతూ ఉన్నప్పుడు ఇందులోకి మనం వేయించి పెట్టేసుకున్న దొండకాయలు వేసుకోవాలి. ఈ దొండకాయలు కూడా బాగా ఈ గ్రేవీలో మరిగించుకోవాలి. అప్పుడే మనకు దొండకాయకు అనేది ఉప్పు, కారం, పులుపు అనేది చక్కగా పడుతుంది. ఇలా మంచిగా కలుపుకోండి. కలుపుకొని ఫ్లేమ్ను మీడియంలో పెట్టేసుకొని మూత పెట్టేసుకొని ఒక 2 నిమిషాలు అయితేనంటే ఉడికించుకోండి గ్రేవీని. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా ఉడకాలి మనకు. ఇప్పుడు ఇందులోకి కొంచెం కొత్తిమీర అనేది వేసుకుందాం. కొత్తిమీర వేసేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ కొత్తిమీర ఫ్లేవర్ కూడా మంచిగా పట్టేటట్టు ఒకసారి కలిపేసుకోండి. దొండకాయ మనకు ఉడికిపోయిందండి. పెద్ద టైం ఏం పట్టదు, ఎందుకంటే మనం ముందునే ఆయిల్లో వేయించుకున్నాం కాబట్టి ఉడికించడానికి ఎక్కువ టైం ఏం పట్టదు. ఇప్పుడు ఒక్క నిమిషం అలా మూత పెట్టి ఇలా తీసేసేయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఆయిల్ అంతా ఇలా పైకి రావాలి. మంచి కలర్ వచ్చింది చూడండి. ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. నెక్స్ట్ మనము దొండకాయ వెల్లుల్లి కారం ఫ్రై ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము.
ఇప్పుడు మనము దొండకాయలను తీసుకుందాం. దొండకాయలు ఇక్కడ నేను హాఫ్ కేజీ దొండకాయలు తీసుకున్నాను. దొండకాయలు లేత దొండకాయలు తీసుకోండి, నీట్గా కడిగేసుకోండి. కడిగేసుకున్న తర్వాత తడేమీ లేకుండా బాగా తుడిచేసుకోవాలి. తుడిచేసుకున్న తర్వాత ఈ దొండకాయలను చివర్లు ఇలా కట్ చేసుకొని తీసేసేయండి. తీసేసిన తర్వాత ఈ దొండకాయలను 3 లేదా 4 ముక్కల దాకా కట్ చేసేసుకోండి. ఇలా సన్న సన్నగా ఉంటేనే మనకు ఫ్రై చేసుకోవడానికి ఈజీ అయిపోతుంది, తొందరగా ఫ్రై అయిపోతాయి. అందుకని నేను ఇలా సన్నగా కట్ చేసుకుంటున్నాను. ఇలా హాఫ్ కేజీ దొండకాయలన్నీ కూడా ఇలా కట్ చేసేసుకొని పెట్టేసుకోవాలి. నెక్స్ట్ కడాయి పెట్టేసుకుందాం. కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఫ్రై చేస్తున్నాం కదా, ఆయిల్ అనేది కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఇప్పుడు ఆయిల్ కొంచెం హీటెక్కిన తర్వాత ఇందులోకి జీలకర్ర వేసుకోవాలి. అంతే అండి, ఓన్లీ జీలకర్ర వేసుకుంటే సరి. ఇప్పుడు జీలకర్ర కాస్త వేగిన తర్వాత ఇందులోకి దొండకాయలు వేసుకుందాం. దొండకాయలు వేసేసుకున్న తర్వాత ఈ దొండకాయలను బాగా మగ్గించుకోవాలి. నూనెలో మంచిగా మగ్గాలి, మెత్తబడాలన్నమాట దొండకాయ. ఇలా బాగా కలిపేసుకోండి. ఇలా కలుపుకొని మీడియం ఫ్లేమ్లోనే మగ్గించుకోవాలి. ఈ దొండకాయ మగ్గడానికి మనకి టైం అయితే కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఇప్పుడు మూత పెట్టేసుకొని మగ్గించుకుందాము దొండకాయలను. ఇప్పుడు చూద్దాం. ఇక్కడ చూసారు కదా, దొండకాయ అనేది కొంచెం మగ్గింది, కానీ చాలా ఎక్కువ టైమే పడుతుందండి. మంచిగా మగ్గాలి, అప్పుడే బాగుంటుంది. లేదంటే సరిగా మగ్గకుంటేనంటే బాగోదు. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా మూత పెట్టేసుకొని మగ్గించుకోండి. దొండకాయలు మగ్గే లోపల కొంచెం ఎండు కొబ్బరి వేసుకుంటున్నాను మిక్సీ జార్లోకి. తర్వాత కొన్ని వెల్లుల్లిపాయలు ఒక 2 గడ్డలు తీసుకొని వేసుకుంటున్నాను పొట్టు తీసేసి. నెక్స్ట్ ఇప్పుడు మనం కొంచెం జీలకర్ర వేసుకుందాం. ఇందులో జీలకర్ర వేసేసుకున్నాం కదా, తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి కొన్ని మెంతులు వేసుకుందాం. టేస్ట్ చాలా బాగుంటుందండి మెంతులు వేసుకోవడం వల్ల. మెంతులు వేసేసుకున్నాం కదా, నెక్స్ట్ ఇప్పుడు మనం ఇందులోకి కారం పొడి ఒక 2 స్పూన్ల వరకు అయితే నేను కారం పొడి వేసుకుంటున్నాను. ఈ దొండకాయ వెల్లుల్లి కారం అనేది కొంచెము మనకు కారంగానే ఉంటుందండి. నోటికి ఏం తినబుద్ధి కానప్పుడు ఇలా బాగుంటుంది చేసుకొని తింటే. 1 టీ స్పూన్ నేను గల్లుప్పు 1.5 టీ స్పూన్ దాకా వేసేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత మిక్సీ పట్టేసుకోవాలి. ఇందులో వాటర్ అయితే వేయకండి, మరీ మెత్తగా కూడా మిక్సీ పట్టద్దు, కొంచెం బరక బరకగానే ఉండాలి. ఇప్పుడు ఇక్కడ దొండకాయలు చూపిస్తున్నాను చూడండి. దొండకాయ అనేది మనకి ఇలా మగ్గాలి. ఇలా దొండకాయను మగ్గిన తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ దాకా మనము పసుపు అనేది వేసుకుందాము. తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకుందాం. వేసుకొని కలిపేసుకుందాం. ఇలా ఈ దొండకాయకంతా ఈ కరివేపాకు అంతా పసుపు వేసుకున్నాం కదా, అదంతా మంచిగా పట్టేటట్టు కలుపుకోవాలి. కలిపేసుకొని కాసేపు మగ్గించుకున్నామంటే ఈ కరివేపాకు ఫ్లేవర్ కూడా పడుతుంది. ఇక్కడ చూసారు కదా, ఇలా మగ్గాలన్నమాట.
ఆల్మోస్ట్ మంచిగా మగ్గిపోయింది మనకు. ఇలా మగ్గిన తర్వాతనే మీరు ఇప్పుడు ఇందులోకి వెల్లుల్లి కారం చేసుకున్నాం కదా, ఆ కారం పొడి వేసుకోవాలి. వెల్లుల్లి కారం పొడి వేసేసుకున్న తర్వాత ముక్క ముక్కకు కూడా మంచిగా పట్టేటట్టు కలుపుకోవాలండి. ఫ్లేమ్ అయితే పెంచొద్దు, మాడిపోతుంది. ఇలా మంచిగా మసాలా అంతా దొండకాయకు పట్టేటట్టు కలిపేసుకోండి. ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెం కొత్తిమీర వేసుకుంటున్నాను. కొత్తిమీర వేసుకొని ఈ ఫ్లేవర్ కూడా పట్టేటట్టు కలుపుకోండి. చాలా చాలా సూపర్గా ఉంటుందండి.
మరి మీకు ఈ రెండు రెసిపీలు నచ్చినట్టయితే తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ప్లీజ్ అండి, సపోర్ట్ చేస్తూ ఉండండి. Thanks for watching my video.